అందరికీ నమస్కారం. మిత్రులారా, మీకు ఎప్పుడైనా చాక్ పీసులు బలపాలు తినాలనిపించిందా? తింటే తింటే బాగుందనిపించిందా? ఒకటి తినంగానే ఇంకోటి తింటే బాగుందనిపించిందా? అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో క్లీన్ చేస్తున్నప్పుడు ఏదైనా సరే చేతికి దుమ్ము అంటుకున్నప్పుడు పొరపాటున మీరు పెదాలు లేకపోతే నోట్లో నాలో పెట్టుకున్నప్పుడు ఇరిటేషన్ కాకుండా ఇదేదో బాగానే ఉంది కదా అని అనిపించిందా? కాగితం ఎప్పుడైనా సరే కాగితం నోట్లో పెట్టుకొని తింటే బాగుండు అనిపించిందా? అంటే ఇవన్నీ యూజువల్గా జరగవు కదా, ఎందుకు సార్ ఇవన్నీ అడుగుతున్నారంటారా? అంటే ఇట్లాంటి ఏమన్నా అనిపిస్తున్నాయేమో కొంతమందికి. మట్టి వాసన బాగా, అంటే వర్షం పడేటప్పుడు కాదు, మామూలుగా కూడా ఒక చోట దుమ్ము బాగా ఉందంటే ఆడ కూర్చుంటే చాలా కంఫర్ట్ అనిపిస్తుంది, పీలుస్తూ ఉంటారు, బాగుంది కదా ఇక్కడ అంటారు. కానీ పక్కన వాళ్ళు మాత్రం విసుక్కుంటుంటారు, ఇదేంట్రా బాబు దుమ్ములో కూర్చున్నారు అనిపిస్తుంటుంది. ఈ సిమ్టమ్స్ ఎప్పుడైనా గమనించారా? మీకు ఎప్పుడైనా అనిపించాయా ఇలా కూర్చుంటే బాగుందని అనిపించడం? ఇలా అనిపిస్తే ఎవరైనా సరే ఈ పని చేస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లం రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీ. ఐరన్ తక్కువైతే ఇట్లాంటి పనులు చేస్తారంట. అంటే బాడీ చెప్తుంది. ఎందుకంటే మన బాడీలో ఎర్ర రక్త కణాల్లో ఉండేటువంటి హెమోగ్లోబిన్ ఏదైతే ఉందో దానికి మెయిన్ ఐరన్ కావాలి. ట్రాన్స్పోర్ట్ అంటే మన బాడీలో ఆక్సిజన్ సప్లై తీసుకెళ్లేది ఐరన్. అందుకని ఐరన్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయంట బాడీలో. అంటే బిహేవియరల్ చేంజెస్ అంటాం. రక్త ప్రసరణ తక్కువైతే ఏమవుతుందంటే ముందుగా ఎఫెక్ట్ అయ్యేది బ్రెయిన్. బ్రెయిన్కి రక్త ప్రసరణ తక్కువ అవుతుంది. అందువల్ల అక్కడ ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్ వాపులు వస్తాయి. వాపులు వచ్చి ముందు వచ్చేది హెడేక్, సివియర్ హెడేక్ వస్తుంది. అలాగే నాలుకంతా పొడిబారిపోయినట్టు అయిపోతుంది, పేలుగా తయారవుతుంది, అంటే పాలిపోయినట్టు తయారవుతుంది ఫేస్ కానీ, కళ్ళు, ముఖ్యంగా ఈ కనుగుడ్లు ఉంటాయి కదా, వీటిలో అందుకే కిందకి ఇలా అని చూస్తారు డాక్టర్లు, అండం గమనించి ఉంటారు కదా, అది వైట్ కలర్లో వచ్చేస్తుంటుంది. ఇటువంటి కండిషన్లో ఉంటే రక్తహీనత ఉన్నట్టు లెక్క. అలాగే ఇది కూడా కాకుండా బాడీలో స్వెల్లింగ్స్ బాగా ఎక్కువ వస్తాయి, ఆ వాపులు వచ్చేస్తుంటాయి. కూర్చున్నారనుకోండి కాళ్ళ స్వెల్లింగ్స్, పడుకున్నా కాళ్ళ స్వెల్లింగ్స్ వస్తాయి, పొద్దున్న లేవగానే వాపులు వచ్చేస్తుంటాయి. 4 అడుగులు వేయాలంటే ఆయాసం, దమ్ములాగా వస్తూ ఉంటుంది, అబ్బా ఆగిపోతే బాగుండు కదా అని అనిపిస్తూ ఉంటుంది. నీరసంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. రెగ్యులర్గా మనం చేసే పని, ఒక విధంగా చెప్పాలంటే బాత్రూమ్ వెళ్ళాలంటే కూడా ఏం పోదాంలే అనిపిస్తుంది, అంత నీరసం వస్తుంది. పడుకొని ఉంటారు, ఎప్పుడు పడుకొని ఉండాలనిపిస్తూ ఉంటుంది. పెదాలు ఈ పగిలిపోవడం, నాలుగు పగిలిపోవడం అదైతే మామూలే.
సో ఇటువంటి సిమ్టమ్స్ కూడా కనిపించి మీకు ఈ చాక్ పీసులు, బలపాలు, ఈ దీని దుమ్ములో ఉంటే బాగుండని ఇట్లాంటి అనిపించాయంటే కన్ఫర్మ్ మీకు రక్తహీనత ఉన్నట్టే లెక్క. పడిపోతూ ఉంటుంది హెమోగ్లోబిన్ పర్సంటేజ్. చాలామంది చూసుకుని రక్తహీనత అంటే మీరు ఒకటి గమనించాలి, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ మీరు చెక్ చేసుకున్నప్పుడు అట్లీస్ట్ అది 6 కన్నా కింద ఉంటే దాని గురించి కంగారు పడండి, అది సివియర్. కాస్త 8 అలా ఉంటే మైల్డ్, 9 ఉంటే కంఫర్టబులేనండి. మేము చూస్తుంటాం కదా, అక్కడ లేడీస్ చూస్తే ల్యాబొరేటరీలో 9 to 14, కొంతమంది 16 రాస్తారు. 16 రాగానే 10, 11 ఉండగానే ఓ రక్తహీనత రక్తహీనత అని చెప్తుంటారు. ఐరన్ ఎక్కువైనా ప్రమాదమే, గుర్తుపెట్టుకోండి. ఇండియన్ ఉమెన్కి 9 to 10 మధ్యలో ఉంటే చాలండి. ఎందుకంటే టెంపరేచర్ మనకి ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టెంపరేచర్కి కొంచెం రక్త కణాలు అంత ఎక్కువ ఉండవు, అవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. వాటి రక్త కణాలకి 21 రోజులు ఉంటుంది దాని టైం, లైఫ్ టైం ఉంటుంది. కాకపోతే హీట్ వల్ల కొంత తక్కువే కనిపిస్తూ ఉంటాయి, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. హెమోగ్లోబిన్ పర్సంటేజ్ 9 to 10 maintain అయితే చాలు, మరీ అంత ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, విపరీతంగా ఉన్నా కానీ డేంజరే. కాబట్టి ఈ రక్తహీనత ప్రాబ్లం మనకి సిమ్టమ్స్, ఓకే సిమ్టమ్స్ తెలిసిపోయాయి, సినిమా అర్థమైపోయింది. ఇంకా దాని క్లైమాక్స్ ఏంటి, ఇప్పుడు అది తగ్గాలంటే ఏం చేయాలి మనం? ఐరన్ ట్యాబ్లెట్లు. నిన్న మొన్న మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో క్లాస్ తీసుకుంటుంటే ఐరన్ ఎక్కడ దొరుకుతుందంటే మెడికల్ షాప్లో దొరుకుతుందని చెప్పారు. సీరియస్గా ఏ మెడికల్, ఓకే మెడికల్ షాప్ మేము యాక్సెప్టెడ్, ఏ మెడికల్ షాపు? మన మెడికల్ షాప్లో దొరుకుతాయి, బయట కాదు. బయట దొరికేటి అన్నీ కూడా మీకు ఫెర్రస్ సల్ఫేటు అన్నీ కెమికల్ బేస్డ్. అవి కెమికల్ బేస్డ్ తీసుకుంటే మన బాడీకి సంబంధం లేని విషయం అది. అందుకని దానివల్ల రెస్పాన్స్ అనేది ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అందుకని మన మెడికల్ షాప్ అంటే మన వంటింట్లో ఉండేటువంటి మెడిసిన్స్, ఆహార పదార్థాలండి. ఆహారంలో లేనటువంటిది బయట ఉంటుందంటే నేను నమ్మను. అసలు ఏది కావాలంటే అది దొరుకుతుంది మనకు. ఇంకా ఈ ఐరన్ కోసం ఆకుకూరలు బాగా తీసుకోండి. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, ఈ ఆకుకూరలో విపరీతమైనటువంటి ఐరన్ ఉంటుంది. ప్రతిరోజు ఒక ఆకుకూర జ్యూస్ తాగండి, గ్రీన్ జ్యూస్ అంటాం. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఏదైనా పర్లేదు, గ్రీన్ క్లోరోఫిల్ అట్లా ఐరన్ ఇస్తుంది అది మన బాడీకి. అందుకని ప్లాంట్ బేస్డ్ ఫుడ్ అంటే ఈ చెట్ల నుంచి వచ్చేటువంటి ఏ ఆహార పదార్థం తీసుకున్నా మన బాడీలో ఐరన్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. అంటే నాన్ వెజ్లో లేదంటే నాన్ వెజ్లో కూడా ఉంటుంది, కానీ వాటికన్నా సేఫ్ మెథడ్ వెజిటేరియన్లో ఉంటుంది. అందుకని గ్రీన్ జ్యూస్ తీసుకోండి. ఇంకా మీకు ఇమ్మీడియట్గా పెరగాలి, బాగా తొందరగా పెరగాలి అంటే తోటకూర అండి, తోటకూర, పాలకూర ఈ రెండు కలిపి ఉడికించేసి ఇంకా దాంట్లో కొంచెం ఒక కప్పు డైరెక్ట్గా తినేసేయండి. దాంట్లో కావాలంటే కొంచెం బెల్లం వేసుకోండి. ఇంకా బెల్లం అంటే మళ్ళీ ఇక్కడ సూపర్ మార్కెట్లో ఉంటుంది చూసారా, ఎల్లో కలర్ నిగనిగ మెరిసిపోతుంది, కొను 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 అని చెప్తుంటుంది. అది కొనొద్దు, అది కాదు. నల్ల బెల్లం అంటారు, పాగు బెల్లం అంటారు చూసారా, ఈ అరిసెలకి వీటికి పండగలకి చేస్తూ ఉంటారు అటువంటి బెల్లం. ఆ బెల్లం అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం ఏదైనా సరే కిరాణా షాప్కి వెళ్తే ఒక బస్తాలో వేసి ఉంటారు, చిన్న చిన్న రౌండ్లు ఉంటాయి, అది చూస్తే చేయి కూడా పెట్టాలనిపించదు. అదే బెల్లం. ఆ బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఈ బయట సూపర్ మార్కెట్లో పెట్టిన దాంట్లో సాల్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ నల్ల బెల్లాన్ని మీరు ఈ తోటకూర, పాలకూర దాంట్లో కొంచెం బెల్లం వేసుకొని తినేసేయండి. అంటే అన్నంలో తినాల్సిన అవసరం లేదు. కూర వండుకొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 రోజులు 3 వారాలు చేయండి. 3 పూట్ల 3 వారాలు చేయండి. మీ హెమోగ్లోబిన్ 2 to 3 grams పెరుగుతుందండి. అంత ఎక్కువ పెరుగుతుంది, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అది. దాంతోపాటు ఒక గ్రీన్ జ్యూస్ తాగొచ్చు. పల్లీలు కూడా అంటే వేరుశనగ పప్పులు అంటారు కదా, వీటిల్లో కూడా ఐరన్ చాలా ఉంటుంది. నైట్ ఏం చేస్తారంటే పల్లీలు నానబెట్టేసేయండి నీళ్ళలో నానబెట్టి పొద్దున్న లేచి ఆ పల్లీల్లో కొంచెం ఖర్జూరం వేయండి. పచ్చి ఖర్జూరం అయినా పర్లేదు, ఎండు ఖర్జూరం అయినా పర్లేదు, మీ ఇష్టం. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లో కూడా ఐరన్ బాగుంటుంది. అది వేసి దాంతోపాటు కొంచెం బెల్లం వేసుకొని టేస్టీగా తినండి మంచిగా. బెల్లం వేసి దాన్ని గ్రైండ్ చేసేసి దాన్ని ముద్దగా చేసుకొని ముద్దలు చేసి పెట్టేసుకోండి. రోజు ఒక ముద్ద తినాలని పెట్టుకోండి, సఫిషియంట్ ఐరన్ మీకు వచ్చేస్తుంది మీ బాడీకి తెలియకుండానే. అలాగే మునగాకులో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మునగాకేసి కూర తీసుకోండి. అత్తికాయలు అంటాం, విలేజ్లో అయితే మనకు అత్తి పళ్ళు దొరుకుతాయి. అత్తి పళ్ళలో విపరీతమైన ఐరన్ ఉంటుంది. లేదంటే డ్రై ఫ్రూట్స్లో అంజీర్ అంటారు దాన్ని, అంటే చక్రాలాగా కట్ చేసి ఒక పుల్లకు గుచ్చేసి అమ్ముతుంటారు. అది తెచ్చుకొని నీళ్ళలో నానబెట్టుకొని తీసుకోవచ్చు. నైట్ మీరు పడుకునేటప్పుడు ఈ బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక్క, కిస్మిస్, డేట్స్ ఇవన్నీ కూడా ఒక ఆక్రోటు ఇది వేసుకొని ఒక రాగి పాత్రలో తీసుకోండి. ఒక రాగి గ్లాసులో ఒక గ్లాసు నీళ్లు పోసేసి దాంట్లో ఇవన్నీ కూడా 2-3 పీసెస్, చిన్నవైతే ఒక 7-8 కిస్మిస్ అంటే చిన్న ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటాయి కాబట్టి ఒక 7-8 పీసులు వేసుకోవచ్చు. ఆక్రోట్ అంటే పెద్దది ఉంటే ఒకటి చాలు సరిపోద్ది. ఇవన్నీ వేసి నీళ్ళలో నానబెట్టేసి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగండి. నీళ్ళలో మీకు ఐరన్ వచ్చేస్తుంది చాలా ఈజీగా. అవి కూడా తినేయచ్చు, ప్రాబ్లం లేదు. దానివల్ల అవి తినగానే ఓ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, హార్ట్ అటాక్లు వస్తాయని ఇట్లాంటి కథలు ఏం అక్కర్లేదు. తినేయండి, ఏం కాదు, మంచిది. దాంట్లో ఉండేది కూడా మంచి కొలెస్ట్రాల్, మీ హార్ట్కి మంచిది అది. కాబట్టి ఇవి తీసుకోండి. ఇవి తీసుకునే వల్ల ఫైబర్ కూడా ఎక్స్ట్రా వస్తుంది. సో నైట్ ఇది తీసుకోవాలి. పొద్దున్న లేవంగానే మనం చెప్పినట్టు పల్లీలు, ఖర్జూర అండ్ బెల్లం కలిపి తీసుకోవడం, మధ్యలో గ్రీన్ జ్యూస్ తీసుకోవడం, 3 పూట్ల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు మనం ఆకుకూర ఏదైతే తోటకూర, పాలకూర ఇది చెప్పామో దీన్ని కానీ తీసుకోగలిగితే 100% మీకు పెరిగిపోతుంది. మీరు ఆపుకోవాలి, విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. దీంతోపాటు అన్నం తినే దాంట్లో కూడా మీరు కొంచెం సజ్జ రొట్టె, సజ్జలు లేకపోతే జొన్నలు కానీ రాగి రొట్టె కానీ వీటికి కానీ స్టిక్ అని వేయాలనుకోండి, కొంచెం తొందరగా పెరుగుతుంది. అన్నంలో ఉండదండి. అన్నంలో మీరు బ్రౌన్ రైస్ తీసుకున్నా వీటిలో ఏమంత ఉండదు, వీటిల్లో ఉంటుంది, ఈ రొట్టెల్లో ఉంటుంది. ఈ రొట్టెల్లో మీకు ఐరన్ అనేది బాగా పెరుగుతుంది. వాటితో పాటు ఈ కూర నేను చేసుకొని తింటా అంటే తినొచ్చు. తోటకూర, పాలకూర వీటితో చేసిన కూర తీసుకోగలిగితే మొత్తం డే మొత్తం మనం ఏది చేసినా కానీ ఐరన్ పెరిగేటట్టే ఉంటుంది. మీరు కరెక్ట్గా చేయండి, ఒక షెడ్యూల్ పెట్టుకొని చేయండి, 3 వారాల్లో పెరిగిపోతుంది మీకు ఐరన్. దాని గురించి భయపడాల్సిన పనే లేదు. 100% వీలైతే క్యారెట్, బీట్రూట్ జ్యూస్ కూడా తాగొచ్చు కావాలంటే, లేదా ఆ కూరలో కూడా దాన్ని యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. రెడ్గా ఉంటుంది కాబట్టి దీనిలో ఐరన్ ఉంటుందని కాదు, దీనిలో కొంత ఐరన్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది, వాడుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, మీకు రక్తహీనత ప్రాబ్లము ఎలా అనిపించినప్పుడు ఈ మెథడ్లో మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా మంచిది. మరీ ఎక్కువ ఐరన్ ఎక్కువైనా కానీ ప్రాబ్లం గుర్తుపెట్టుకోండి. ఐరన్ ఎక్కువైపోయింది అనుకోండి, మీ మోషన్ అనేది బ్లాక్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మెలైనా అంటారు దాన్ని. మీ ఐరన్ టాబ్లెట్లు బయట వాడారనుకోండి, ముందు కాన్స్టిపేషన్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అవి కెమికల్ బేస్డ్. అవి తీసుకుంటే చాలా తొందరగా మీకు కాన్స్టిపేషన్ వచ్చి అడవి ముక్కారనుకోండి, మళ్ళీ పైల్స్ హెమరాయిడ్స్ ఇవి తయారవుతాయి. అంటే ఇక్కడ రెడ్ తీసుకుంటే కింద నుంచి రెడ్ వస్తుంది <laughs> కదా. అందుకని వాటి జోలికి వెళ్ళొద్దు. మనం ఫుడ్ ద్వారా వీటితో వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువ, ఎందుకంటే ఫుడ్ ప్లాంట్ బేస్డ్ మనం తీసుకున్నాం వీటి ఫైబర్ ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ రాదు, ఎట్టి పరిస్థితుల్లో కాన్స్టిపేషన్ రాదు. మీకు తెలిసిపోతూ ఉంటుంది మళ్ళీ, అంటే బ్రీతింగ్ పెరగడము, ప్లస్ మీ యాక్టివిటీ పెరగడము, ఆలోచించే కెపాసిటీ పెరగడము, ఇటువంటి అన్నీ కూడా మీకు మారిపోతూ ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఈ జాగ్రత్తలు ఫాలో అవుతూ మన మెడికల్ షాప్ నమ్మండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యకి గురించి చర్చించి మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.